అందరికీ నమస్కారం. vennello chandamama kathalu స్వాగతం. ఈరోజు కథ బెస్తవాడు భూతం. అనగనగా ఒక దేశంలో ఒక బీద బెస్తవాడు ఉండేవాడు. వాడు పొద్దున్నే లేచి సముద్రపొడ్డుకు పోయి నాలుగు సార్లే వల వేసేవాడు. ఆ నాలుగు సార్లకు ఏవి దొరికితే అవి తీసుకుని బజారుకు పోయి అమ్ముకొని ఆ వచ్చిన డబ్బుతో పొట్టపోసుకుంటూ ఉండేవాడు. ఒక్కొక్క రోజున ఒక్క చేపైనా దొరికేది కాదు. అయినా వాడు ఇవాళ నాకు దేవుడేమీ ఇవ్వలేదు అనుకుని తృప్తిగానే ఇంటికి వెళ్ళేవాడు. ఒక రోజున వాడు మామూలుగా సముద్రానికి వచ్చి వల వేశాడు. మొదటిసారి వలలో వాడికి చచ్చిన కుక్క వచ్చింది. రెండోసారి వేశాడు, ఎండ్రకాయలు పడ్డాయి. మూడోసారి వేశాడు, బొమ్మరాళ్ళు నత్తగవ్వలు వచ్చినాయి. నాలుగోసారి దేవుణ్ణి తలుచుకుంటూ మళ్ళీ వల వేశాడు. ఒక ఇత్తడి కూజా దొరికింది. వాడది చూసి చాలా సంతోషించాడు. ఇది అమ్ముకుంటే నూరు చేపల ఖరీదన్నా రాకపోతుందా అనుకున్నాడు. కూజాకు మూత వేసి చుట్టూ తాడు కట్టి ఉన్నది. అది చూడగానే వాడికి ఒక ఆలోచన కూడా తట్టింది. ఆ కూజా నిండా ఎవరైనా మొహరీలు పోసుకుని ఉండకూడదా అనుకున్నాడు. అనుకున్నవాడు తాడు విప్పాడు. తాడు తీసివేయగానే మూత దానంతట అదే ఎగిరి వచ్చింది. బెస్తవాడు ఆశతో కూజాలోకి చూశాడు. అతనికి దాంట్లో పొగ తప్ప మరేమీ కనిపించలేదు. కానీ క్రమంగా అది బయటకి రాసాగింది. అది అట్లా వచ్చి అట్లా వచ్చి ఆకాశమెత్తుకుపోయింది. ఆ తర్వాత ఆ పొగంతా ఒక చోటకు చేరి పెద్ద భూతమైంది. పాపం బెస్తవాడు భూతాన్ని చూడగానే భయపడి పారిపోదాం అనుకున్నాడు. కానీ భూతం పోనివ్వలేదు. ఓ రాజా, నీ మాట ఇక ఎప్పుడూ వింటాను రా అని పిలిచాడు. బెస్తవాడికి ఆశ్చర్యం వేసింది. ఎవర్ని నువ్వు పిలిచేది? నేను రాజును కాదు అన్నాడు. నువ్వు సాలమరాజువు కాదా అని అడిగింది భూతం. ఊహు, ఆ రాజు వెయ్యేళ్ల కిందటే చచ్చిపోయాడు. నేను బెస్తరాజుని. ఈ మాట విని భూతం ఆకాశం దద్దరిల్లేటట్టు నవ్వి, బెస్తరాజువా నువ్వు? అయితే ఉండు, నిన్ను తినబోతున్నాను అన్నది. బెస్తవాడు గజగజ వణుకుతూ, నన్ను చంపుతావా? ఎందుకు? నిన్ను ఈ కూజాలో నుంచి వదిలిపెట్టినందుక? నేను చేసిన మేలుకు ఇదేనా నువ్వు చేసే సహాయం అన్నాడు. ఆ ఇదే, నిన్ను తినక తప్పదు. అయితే నీవెట్లా చావబోతున్నావు కాబట్టి నీకొక వరం ఇస్తా, కోరుకో అని అన్నది. అయితే నీ కథ తెలుసుకోవాలని ఉంది, చెప్పు అన్నాడు బెస్తవాడు. విను చెబుతాను. పూర్వం నేను మంచి భూతాన్నే. సాలమన్ రాజు నన్ను పొగగా మార్చి ఈ కూజాలో బంధించాడు. బంధించి నన్ను తీసుకువెళ్ళి సముద్రంలో పారేయించాడు. నేను అప్పుడు ఎవరైనా వచ్చి నన్ను కూజాలో నుంచి వదిలిపెడితే వాడికి పెద్ద సహాయం చేద్దామనుకున్నాను. కానీ ఎవ్వరూ రాలేదు.
ఈసారి ఎవరైనా వచ్చి నన్ను వదిలిపెడితే వాడిని చంపేద్దామనుకున్నాను. నువ్వొచ్చి విడిపించావు కాబట్టి నిన్ను చంపక తప్పదు అన్నాడు. ఇక భూతాన్ని బ్రతిమాలి లాభం లేదనుకొని, నువ్వు ఈ కూజాలోకి ఎలా వెళ్ళావు? నేను నీ మాట నమ్మను అన్నాడు. నమ్మవా? అయితే చూడు అంటూ ఆ భూతం పొగలాగా మారి కూజాలోకి పోయింది. ఇప్పుడు నమ్ముతావా నా మాట అని అడిగింది. కాసేపు ఆగు, సరిగ్గా చూడనివ్వు నన్ను అని బెస్తవాడు గబుక్కున కూజా మూత పెట్టి పారేయబోయాడు. లోపలి నుంచి భూతం లబలబలాడింది. ఓ బెస్తరాజా, నన్ను వదిలిపెట్టు, నిన్నిక చంపను, నీకెంతో ధనమిస్తాను, నేను నీ మాట నమ్మను అన్నాడు బెస్తరాజు. బేతాళుడి తోడు నిన్ను ఏమీ చెయ్యను, నన్ను వదిలిపెట్టు అని బ్రతిమాలింది భూతం. బెస్తవాడు వదిలిపెట్టాడు. భూతం ఆ కూజాలో నుంచి మళ్ళీ బయటకు వచ్చి కూజాను ఒక్క తన్ను తన్నింది. కూజా ఎక్కడో సముద్రం మధ్యలో పడిపోయింది. అప్పుడు భూతం బెస్తరాజుతో అన్నది, నీ వల తీసుకుని నా అరచేతిలో ఎక్కి కూర్చో, నిన్ను మంచి చోటుకు తీసుకుపోయి వదిలిపెడతాను. బెస్తవాడు అలాగే అరచేతిలోకి ఎక్కి కూర్చున్నాడు. భూతం అతన్ని తీసుకుని ఆకాశంలోకి ఎగిరింది. కొండలు, నదులు, అడవులు ఎన్నో దాటి ఆఖరుకు ఒక లోయ దగ్గరకు వచ్చి దిగింది. అక్కడ ఒక మంచి చెరువుంది. నీళ్లు అద్దంలాగా తెల్లగా ఉన్నాయి. భూతం బెస్తవాడితో, నువ్వు రోజూ ఇక్కడ ఒక్కసారి వల వేసుకో, నాలుగు చేపలు పడతాయి. అవి తీసుకెళ్ళి పక్క రాజుకు అమ్ముకో. అతను నీకు బోలెడు డబ్బిస్తాడు. నీకిక దారిద్ర్య బాధ ఉండదు అన్నది. తర్వాత భూతం నేలను ఒక్క తన్ను తన్నింది. భూమి రెండుగా బ్రద్దలైంది. భూతం దాంట్లోకి పోయింది. భూమి మళ్ళీ మూసుకుంది. ఆ బెస్తవాడు రోజూ అక్కడికొచ్చి వల వేసేవాడు. నాలుగు రంగుల్లో నాలుగు చక్కటి చేపలు పడేవి. అవి తీసుకెళ్ళి పక్కనున్న రాజుకి అమ్మేవాడు. ఆ రాజు వాటికి నాలుగు వందల మొహరీలు ఇచ్చేవాడు. పల్లెవాడి దారిద్ర్యం తీరింది. హాయిగా భార్యతో బిడ్డలతో బ్రతుకుతున్నాడు. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చిందనుకుంటాను. నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you.